Hi friends, welcome to Telugu navyasree vlogs. ఇవాళ అయితే నేనైతే స్వీట్ ప్రిపేర్ చేద్దాం అనుకొని పాయసం చేస్తాను. ఈ పాయసం అయితే సొరకాయ పాయసం. ఇదైతే ఏ విధంగా ప్రిపేర్ చేయాలా, తర్వాత దీంట్లోకి ఏమేమి కావాలో వేసేదానికి అనేది చూద్దాం. ఇప్పుడైతే ఇవేనండి ఈ సొరకాయ పాయసం చేయడానికైతే తీసుకోండేటివి. నేనైతే సొరకాయ, తర్వాత కోవా అన్నమాట, ఇదైతే పిస్తా, తర్వాత బాదం, గోడంబి, యాలకులు, చెక్క, చక్కెర, మిల్క్ మేడ్, 1 లీటర్ అయితే పాలు తీసుకున్నా. తర్వాత సగ్గుబియ్యం అనమాట. ఈ చెక్క అనేది స్వీట్లోకి, పాయసంలోకి అలా ఒక చిన్న పీస్ వేస్తే డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, అందుకనేసి వేస్తాను. ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకైతే ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలా. ఇందాక చూపించాను కదా, సొరకాయ అయితే తురుముకొని వేయాలన్నమాట, నీట్గా చెక్క తీసేసి పైన. ఇప్పుడు చూడండి తురుముకున్నాను కదా ఈ విధంగా. వీటిని అయితే ఇదే నెయ్యిలోనే ఫ్రై చేసుకోవాలా, సిమ్లో పెట్టుకొనేసి పచ్చివాసన పోయేదాకా. తర్వాత ఇక్కడ 1 లీటర్ పాలు తీసుకున్నాను కదా, వీటిని అయితే కాంచేదానికి ఇంకొక బౌల్లో పెట్టినాను. ఇది ఒక 15 మినిట్స్ ముందరే నానబెట్టుకోవాలి సగ్గుబియ్యం అయితే. ఇదైతే ఫ్రై అవుతుంది కదా, పాలు కాగిన తర్వాత ఈ ఫ్రై అయింది సొరకాయనైతే గిన పాల్లోకి అయితే మిక్స్ చేసుకోవాలా. ఇప్పుడైతే పాలు అయితే కాగినాయి, ఇప్పుడైతే వేసి మిక్స్ చేద్దామన్నమాట. దాన్ని వేసేసాను. ఇది సొరకాయ వేసిన తర్వాత మనం ఇందాక 15 నిమిషాల ముందే నానబెట్టుకొని ఉంటాం కదా సగ్గుబియ్యం, అవి కూడా వేద్దాము. దీంట్లోకి అయితే నైలాన్ సగ్గుబియ్యం వేసినా బాగుంటాయి అన్నమాట. అవైతే నా దగ్గర లేదు ఇప్పుడు, అందుకనేసి ఇవే సగ్గుబియ్యమే వేసాను. తర్వాత ఒక 4-5 అయితే యాలక్కలు అయితే దంచి వేస్తాను. తర్వాత కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తాను. ఫుడ్ కలర్ ఇష్టం లేని వాళ్ళు అయితే వేసుకోకున్న ప్రాబ్లం ఏం లేదు. నేను కూడా కొంచెం లైట్గానే వేస్తున్నాను అనమాట ఫుడ్ కలర్ అయితే. ఈ పాయసం అంతా బాగా ఉడకాల ఇప్పుడైతే గిన. చూడండి ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు కోవా తర్వాత మనం షుగర్ రెండు కూడా మిక్స్ చేసుకొని ఈ పాయసంలోకి అయితే వేయాలా. చూడు వేసేసిన తర్వాత ఇంకా కోవా అలాగే ఉంది కదా, ఒక 5 మినిట్స్ అయితే కోవా అంతా మెల్ట్ అయిపోతుంది అనమాట. పాయసం అంతా ఈ విధంగా ఒకసారి బాగా తిప్పుకోవాలా.
ఇప్పుడైతే గిన ఈ కోవా అంతా కూడా మిక్స్ అయిపోయింది. ఇంకా చక్కెర అయితే వేస్తాను అనమాట. చక్కెర వేసిన తర్వాత ఇది చూడండి, కొంచెమే కొంచెం అనమాట పచ్చకర్పూరం. అది ఇది స్వీట్లోకి వేసేదే, కొంచెం వేస్తాను. అంటే ఇది స్వీట్లోకి వేయడం వల్ల కొంచెం ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా ఉడికిన తర్వాత నేనైతే డ్రై ఫ్రూట్స్ అయితే వేస్తాను అనమాట. బాదం, పిస్తా అవి. గోడంబి మాత్రం నెయ్యిలో ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై చేసుకొని దాంట్లో చెక్క కూడా వేసి నెయ్యిలో ఫ్రై చేసి వేస్తాను చూడండి. అంతేనండి. ఇంకా ఫైనల్గా మనం ఇంకా దింపేస్తాం పాయసం అనే మూమెంట్లో అయితే గిన మిల్క్ మేడ్ అయితే యాడ్ చేసుకోవాలా. ఇప్పుడైతే పాయసం అయితే ఫైనల్గా అయిపోయింది. ఇప్పుడైతే నేను మిల్క్ మేడ్ అయితే యాడ్ చేస్తాను చూడండి. యాడ్ చేసి ఒక 2 నిమిషాలు ఈ విధంగా మూత పెట్టేస్తే అయిపోయండి, పాయసం అయితే రెడీ అనమాట. సొరకాయ పాయసం అయితే చూడండి, చాలా టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందన్నమాట. నేను సొరకాయ పాయసంతో పాటు దొన్నె బిర్యానీ కూడా చేస్తున్నాను అనమాట. ఇదైతే నేను రెసిపీ అయితే ఆల్రెడీగా ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను కనుక ఏం చూపించలేదు. అంతేనండి, సొరకాయ పాయసం, దొన్నె బిర్యానీ, తర్వాత పెరుగు పచ్చడి. ఓకేనండి, ఈ వీడియో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్.